ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనము ధనుర్మాస మహత్యం గురించి అయితే మనం విందాం. ధనుర్మాస మహత్యం వింటే మనము తిరుప్పావై విని వ్రతము చేసినంత ఫలితము వస్తుంది అని చెప్తూ ఉన్నారన్నమాట. ఈ ముప్పై పాసురాలు చదవలేకపోయినా ఎవరికి ప్రాబ్లం ఉంటూ ఉంటుంది కదా, మిస్ అవుతూ ఉంటారు, చదవలేకపోతూ ఉంటారు, వినలేకపోతూ ఉంటారు. ఈ ఒక్క మహత్యాన్ని కనుక వినట్టయితే, ఈ తిరుప్పావై ధనుర్మాస మహత్యాన్ని కనుక విన్నట్టయితే ఆ తిరుప్పావై విన్నంత ఫలితము వచ్చి ఎటువంటి దోషాలున్నా పోయి సర్వ ఆరోగ్యంగా దీర్ఘాయుషిగా ఎవరికి కోరిక వారు తీరుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. ఒకసారి మనము ఆ ధనుర్మాస మహత్యాన్ని అయితే విందాము. ఓం శ్రీ మాత్రే నమః. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులు సూత మహర్షిని అడిగారు. సూత మహర్షి, సమస్తములైన పాపాలను పోగొట్టి భక్తిని ముక్తిని ఇచ్చి మేలు చేయునటువంటి తులసీ పూజ మహిమను గురించి చెప్పారు. ధనుర్మాస వైభవమును గురించి కూడా వినవలనని కోరిక ఉంది, చెప్పవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. సూత మహర్షి చెప్పారు, ఓ మహర్షులారా, పూర్వము చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షికి చెప్పినటువంటి దానిని మీకు ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినండి. అన్ని వ్రతముల్లోనూ అన్ని రకాల దానములు యజ్ఞయాగాదులు కంటెను ధనుర్మాస వ్రతము గొప్పది, శుభములను చేకూర్చేది అని బ్రహ్మాది దేవతలంతా చెప్తారు. మహర్షులు అడిగారు, ఓ ముని పుంగవా, ఆ వ్రతం ఏ విధంగా ఉత్తమమైనదో వివరించ ప్రార్థన. సూత మహర్షి చెప్పారు, మునిశ్రేష్ఠులారా, ధనుర్మాస మహత్యము విశేషాలను చెప్పడానికి వంద సంవత్సరాలైనా నాకు సాధ్యం కాదు. పురాణాల్లో విస్తారంగా చెప్పిన దానిని మీకు క్లుప్తంగా వివరిస్తాను, భక్తితో వినండి. ధను సంక్రాంతి నుండి మొదలుపెట్టి ఈ వ్రతము ఒక నెల పాటు ఆచరించాలి. జపతపాలు కంటెను దాన ధర్మాలు కంటెను ఈ ధనుర్మాస వ్రతము విశిష్టమైందని పురాణాలు కీర్తిస్తూ ఉన్నాయి. ఓ బ్రాహ్మణోత్తములారా, మానవులు పూజలు చేయకపోయినప్పటికీ శ్రీ విష్ణు శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు ఈ ధనుర్మాస వ్రతమును ఆచరించి పూజిస్తే తిరిగి జన్మను పొందరు, అనగా మోక్షాన్ని పొందుతారు అని నిశ్చయము. మునిశ్రేష్ఠులారా, సంపదలను ఆశించి ఈ వ్రతమును చేయువారు సకల సంపదలను పొంది మహాధైర్యవంతులు అవుతారు. ఎవరైనా ఎటువంటి దాన ధర్మాలు చేయకపోయినా, పుణ్యనదుల్లో స్నానం చేయకపోయినా ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే అతడు అన్ని రకాల దాన స్నాన ఫలాలను పొందగలడు. ఎవరైనా చండాలులతో స్నేహం చేసి, మద్యపానం చేసి, మాంసం తిన్న ఒక్కసారి ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే అన్ని సమస్తములైన పాపాలు నశిస్తాయి. భోజనం చేసే ముందు ఔపోసన పట్టని వాడు, తినకూడని ఆహారాన్ని తినినవాడు, మద్యమును సేవించిన వాడు, వేశ్యలు భ్రష్టులు పెట్టే ఆహారం తిన్నవాడు ధనుర్మాస పూజ చేసినట్లయితే ఆ పాపములన్నీ విముక్తులు అవుతారు. సూర్యుని ఇతర దేవతలను పూజించకపోయినా ధనుర్మాస వ్రతమును ఆచరిస్తే ఆ మానవుడు అన్ని పాపముల నుండి విముక్తుడై విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. ఎవడైనా తన సోదరుని గురుపత్నిని, రజస్వలైన ఆడపిల్లను, సోదరుని భార్యను, స్నేహితుని భార్యను, కళ్ళు త్రాగిన దానిని, పరస్త్రీని, తక్కువ కులంలో పుట్టిన స్త్రీని, వితంతువును కామంతో పొందినట్లయితే అటువంటి వాడు పోయి అధోలోకానికి ధనుర్మాస వ్రతము చేయని వాడు పోతాడు. ధనుర్మాసంలో బ్రాహ్మణులకు అన్నదానం చేస్తే వెయ్యి కపిల గోవులను, పన్నెండు మంది కన్యలను దానం చేసినంత పుణ్యము వస్తుంది. ఈ వ్రతమును ఆచరించినట్లయితే వైకుంఠానికి, కైలాసానికి వెళ్ళాలని కోరిక తీరుతుంది. వేదాన్ని సాంగోపాంగంగా చదివేవారు, సూర్యోదయానికి ముందే స్నానం చేసేవారు, ఎల్లప్పుడూ అగ్నిహోత్రము చేసేవాడు, ఎల్లప్పుడూ అన్నదానం చేసేవారు, నిత్యం శ్రాద్ధ కర్మలు చేసేవారు, ఎల్లప్పుడూ గోవులను పూజించేవారు, పళ్ళు, కూరగాయలు, బంగారము, రాగి, కంచు మొదలైన లోహాలను ఎల్లప్పుడూ దానము చేసేవాడు పొందేటటువంటి పుణ్యలోకాలను ధనుర్మాసులు అన్నదానం చేసేవారు పొందగలరు. ఓ మునిశ్రేష్ఠులారా, ధనుర్మాసంలో మానవుడు తన శక్తి కొలది బ్రాహ్మణులు, యతులు వెయ్యి మందికి గాని, ఐదు వందల మందికి గాని, వంద మందికి గాని, యాభై మందికి గాని పప్పు, నెయ్యి, కూరగాయలు, పళ్ళు, పిండి వంటలు, పెరుగు పరమాన్నముతో భోజనం పెట్టాలి. ఆ విధంగా విద్వాంసులకు, బ్రాహ్మణులకు భోజనం పెట్టి సంతృప్తిపరిచిన వాడు భార్య బిడ్డలతో, స్నేహితులతో, దా దాన దాస దాసీ జనములతో, అనేకములైన రథములు, ఏనుగులు, గుర్రాలతో, దీర్ఘాయుషుతో ఏ రోగములు లేకుండా అన్ని సుఖాలు అనుభవించి తర్వాత పునర్జన్మలేనటువంటి మోక్షాన్ని పొందగలడు. నారద మహర్షి అడిగాడు, ఓ తండ్రి, ఈ ధనుర్మాస వ్రతాన్ని చేసే విధానం ఏమిటి? ఆ ఈ వ్రతానికి అధిష్టాన దేవత ఎవరు? ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆరంభించాలి, ఎప్పుడు ముగించాలి? వివరంగా చెప్పవలసింది.
బ్రహ్మదేవుడు అన్నాడు, నారదా, మానవుడు సూర్యోదయానికి ఐదు గడిలు ముందుగా స్నాన సంధ్యాదులను ముగించుకుని ఆ తర్వాత విష్ణుమూర్తిని పూజించాలి. ఏకాదశి వ్రతమును ఆచరించేవారు ద్వాదశి తిథి నాడు చేసే విధంగానే ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవాడు యథావిధిగా సమస్తములైన నిత్యకర్మలను చేయవలెను. నిత్యకర్మలు అంటే పూజను చేయవలెను. మానవుడు ఐదు నిష్కామలను గాని దానిలో సగం గాని పూజా విగ్రహం బొటన వేలంత పొడుగుగా ఉండటం మంచిదని అభిప్రాయము. ఒక ప్రతిమను చేసి ఆ ప్రతిమను మధుసూదనుడు అని పేరు పెట్టి ప్రతిమను మధుసూదనిగా భావించాలి. పరిశుద్ధమైన మనసుతో వాయిద్యములతో పూజించాలి. విష్ణుమూర్తిని ఆవు పాలు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలు మొదలైన వాటితో స్నానం చేయించి తులసీదళములు పూలతో అష్టోత్తర శతనామ స్తోత్రములతో పూజ చేసి ధూపం దీపముల తర్వాత నైవేద్యము సమర్పించాలి. బ్రహ్మదేవుడు అన్నాడు, కుమారా, ఆ నైవేద్యము విధానం ఎటువంటిదో చెప్తాను విను. బియ్యమును పెసరపప్పును సమానంగా చేసి పొంగలు చేయటం ఉత్తమము. బియ్యము దానిలో సగ భాగము పెసరపప్పును చేర్చి పొంగలు చేయటం మధ్యమం. నాలుగో భాగం పప్పును కలిపిన అది అధమం. కొందరు బియ్యానికి రెండింతలు పప్పును కలిపి పొంగలు చేయాలని అంటారు. భక్తితో ఆ కేశవునికి లేత ఆ ఇంగువ ఆ ఎన్నో కూరగాయలతో పాలను ఉడికించి తెల్లని చక్కెర కలిపి ఆ నైవేద్యం గ్రహించమని ఈ శ్లోకంలో ప్రార్థన చేయాలన్నమాట. నైవేద్యం నైవేద్యం పెట్టిన తర్వాత సువాసనలు వెదజల్లే తాంబూలాన్ని సమర్పించాలి. హిరణ్యగర్భ మంత్రాలతో దక్షిణను సమర్పించాలి. ఆ తరువాత కర్పూరహారతి, మంత్రపుష్పం, ప్రదక్షిణ నమస్కారాలు చేయాలి. ఈ విధంగా ప్రతిరోజు విష్ణుమూర్తికి పూజ చేయాలి. నెలలో మొదటి సగం అనగా పదిహేను రోజులు పెసరపప్పు అన్నం అనగా పొంగల్ నైవేద్యంగా సమర్పించాలి. మిగిలిన సగం నెల పెరుగుతో కలిపిన పెసరపప్పును అన్నమును అనగా దద్దోజనమును నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించకపోతే అతడు ఏడు జన్మలు నరక దరిద్రాన్ని అనుభవించగలడు. ఎవరైనా ధనుర్మాసులు దే దేవాది దేవుడైన ఆ విష్ణుమూర్తికి ఒక్కరోజు నైవేద్యం పెట్టినా అతడు నూరేండ్లు పూజ చేసిన ఫలాన్ని పొందగలడు. యాలకులు, మిరియాలు, ఇంగువ మొదలైన వాటితో కలిపిన పరమాన్న పెరు పెరుగాన్నమును పెసరపప్పును అన్నమును సగము నెల నైవేద్యంతో పెట్టినచో అతడు సామ్రాజ్యం పొందటం తథ్యము. తెలతెలవారుతుండగా పూజ చేయడం ఉత్తమం. నక్షత్రాలు కనబడకపోయిన తర్వాత చేయడం మధ్యమము. సూర్యోదయం తర్వాత పూజ చేయడం అధమం అని తెలుసుకో నారదా. బ్రాహ్మణులకు సూర్యోదయమునకు ముందు భోజనం పెట్టడం ఉత్తమం. దానికి రెండు ముహూర్తముల తర్వాత మధ్యమం, మూడు ముహూర్తముల తర్వాత అధమం. ధనుర్మాసంలో సూర్యోదయానికి ముందే పప్పు భక్ష్యములతో కూడిన పెరుగుతోనూ పరమాన్నముతోను మహా మనోహరమైన భోజనమును ఒక బ్రాహ్మణునికి పెట్టువానికి కేశ ధనుష్కోటి త్రివేణి సంగమములో నూరుగురు బ్రాహ్మణులకు, నూరుగురు అంటే వంద బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత ఫలము దక్కుతుంది. బ్రాహ్మణ, బ్రాహ్మణ చలికి బాధపడే బ్రాహ్మణునికి అగ్ని ప్రజ్వలింపజేసి కప్పుకోవటానికి కంబళ్ళు, కట్టు కట్టుకోవడానికి వస్త్రాలు ఇచ్చేవారు అగ్నిదాన ఫలాన్ని పొంది ఇహపర సుఖాలను పొందగలరు. ధనుర్మాసంలో ఈ సూర్యోదయపు పూజ, ఉషః పూజ చేసేవారిని పుణ్యము లెక్కించగలవారు గలవారు ముల్లోకాలు ఎవ్వరూ లేరు. అనేక వేల జన్మల్లో చేసిన పుణ్య ఫలితముగానే ధనుర్మాస పూజ ఫలం లభిస్తుంది. ధనుర్మాస పూజ చేసే అదృష్టం లభిస్తుంది. ఈ దేవ పూజను చేసే వారికి అన్ని కోరికలు నెరవేరుతాయి. సమస్త దరిద్రములు నాశనమవుతాయి. సమస్త సంపదలు కలిగి కుమారులు మనుమలతో సుఖ సంతోషాలను అనుభవిస్తారనటంలో ఎటువంటి సందేహము లేదు. ప్రతి సంవత్సరం ధనుర్మాస పూజ చేయువాడు పుణ్యాత్ముడే సంపన్నుడు కాగలడు. ఇది తథ్యం. ధనుర్మాస మహత్యం భక్తి శ్రద్ధలతో వినువారికి, మహావిష్ణువు కథలను వినువారికి భయ రోగములు ఉండవు. అజ్ఞానమనే చీకటిలో మృగ్గువారికి ధనుర్మాస దీపం వంటిది. భవరోగములతో సంసార బంధములతో కొట్టుమిట్టాడే వానికి ధనుర్మాస వ్రతము పరమౌషధము. మహాపాపములనే కొండలను పిండి చేసే వజ్రాయుధం ఈ ధనుర్మాస వ్రతం. ఎల్లప్పుడూ శ్రీ మహావిష్ణువు కథలను వినటం భూ ఈ భూలోకంలో అత్యంత పవిత్రమైనది. అటువంటి వారిని వైష్ణవులనే అంటారు. వైష్ణవులనగా విష్ణుమూర్తిని పూజ చేసేవారు అని అర్థము. విష్ణు భక్తులు శ్రీ విష్ణు భక్తుల పాదధూళి సర్వ పుణ్యతీర్థముల సమానం. ధనుర్మాసంలో హరికథలు వింటే మోక్షము లభించగలదు. ఈ విధంగా హరికథలను వినుటకు అనారోగ్య కారణంగా వీలు కాకపోతే రోజులో ఒక్క ముహూర్తకాలమైన హరికథలు వినాలి. అందుకు కూడా శక్తి లేనట్లయితే దశమి ద్వాదశి రోజులో గాని, అష్టమి పౌర్ణమి మొదలైన పుణ్యదినముల్లో గాని దైవభక్తితో హరికథలను వినాలి. నారద, ఈ విధంగా హరికథలను వినువారికి సంసార బాధలు కలగవు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిన వారు పది జన్మల్లో చండాల యోనిలో జన్మిస్తారు. ధనుర్మాస వ్రతాన్ని ఒక్క మారు ఆచరిస్తే అన్ని యజ్ఞాలు దానాలు చేసిన ఫలితము దక్కుతుంది. మోహంతో గ్రుడ్డివారై ఎంతో ఉత్తమమైన ధనుర్మాస వ్రతాన్ని చేయని వారి తల్లిదండ్రుల వైపు నూట ఇరవై తరముల వారు నూట ఇరవై తరముల వరకు మూడు వందల కలియుగములు మహాఘోర నరకముచే బాధింపబడతారు. ఆరోగ్యం బాగున్న చలికి భయపడి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిన వారు క్రిమి కీటకాదులుగా జన్మిస్తారు. ఈ వ్రతమును ఎవరైనా నిందిస్తే అతడు యమదూతలచే పీడింపబడు నరక బాధలను పొందుతారు. నూరు కల్పములకైనా ఈ బాధలను అనుభవిస్తారు. మహర్షులారా, ఈ ధనుర్మాస వ్రతము గురించి ఇతిహాస పురాణాలలో చెప్పబడి ఉంది. ఈ వ్రతమునకు సహ సమానమైనది ఏదిన్ని వేదముల్లో పురాణముల్లో చెప్పబడి లేదు. ఈ ధనుర్మాసమును ఆచరించిన వారి మహాపాపములన్నీ తొలగిపోతాయి. కుమార, ఈ ధనుర్మాస వ్రతమును ఎటువంటి లాభము లేకుండా ఒక నెల రోజులు చేయాలి. కుదరకపోతే సగం నెల, అది సాధ్యము కాకపోతే ఆరు రోజులు లేక నాలుగు రోజులు లేకపోతే చివరకు ఒక రోజైనా చేయాలి. ఆ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించకపోతే నూరు కల్పములు నరక బాధలను పడి అనేకములైన ఇతర బాధలు పడి పది మంది జన్మలెత్తి ఎప్పటికీ పంది జన పంది వంటి జన్మలు ఎత్తి ఎప్పటికీ నరక బాధలు అనుభవిస్తూనే ఉంటారు. రోగులు, ముసలివాళ్ళు, స్త్రీలు, వృద్ధులు ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడానికి శక్తి లేని వారైతే ఇతరుల చేత ఈ వ్రతాన్ని చేయించి వారితో కలిసి భోజనం చేస్తే వారి పాపాలను నిప్పుతో కాలిన దూదిలాగా క్షణంలో నశించిపోతాయి. ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడానికి తగినంత ధనం లేకపోతే వేరే ఎవరి దగ్గరైనా యాచించైనా విష్ణుమూర్తి పూజ చేసి బ్రాహ్మణులను గౌరవించాలి. ధనుర్మాస పూజ కోసం యాచించి పూజ చేయకపోతే ఆ లోభికి బ్రహ్మ బ్రహ్మహత్యాపాతకం తగులుతుంది. ధనవంతుడైన దరిద్రునిలాగా ధనుర్మాస పూజ కోసం ఇతరులను యాచిస్తే అతని స్వర్ణ స్వర్ణస్థేయి అనే మహాపాపాత్మునిగా పిలుస్తారు. శక్తిహీనుడైనప్పటికీ ఇతరులను యాచించి ఈ వ్రతాన్ని ఆచరించేవారు ధనుర్మాస ఫలంలో నాలుగో వంతును పొంది ఆ వ్రత మహత్యము చేత అతని పాపాలన్నీ తొలగిపోతాయి. అతని పుణ్యము శుక్లపక్ష చంద్రునిలాగా దినదిన ప్రవర్ధమానవుతుంది. సముద్రంలో రత్నములు వృద్ధి చెందగా వృద్ధి చెందిన విధంగా అతని సంపద వృద్ధి చెందుతాయి. ధనుర్మాస పూజల్లో దీపదానముల ప్రసక్తమైంది. పరమాత్మకు ఆవు నెత్తితో గాని అధమం నువ్వుల నూనెతో గాని నెల రోజులు లేక సగం నెల లేక పది రోజులు అఖండ దీపాన్ని వెలిగించువాడు అన్ని రోగులు ఉపశమించి అన్ని రకాల పుణ్యఫలాలను పొంది జ్ఞానమును సౌభాగ్యమును పొందును. ఈ ధనుర్మాస వ్రతంలో ప్రతిరోజు తులసి పూజ చేయాలి. ఆ వ్రత సంపూర్తి నాడు మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద నా కోరికలన్నీ తీర్చు అని నమస్కరించాలి. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ ధనుర్మాసాన్ని ప్రతిరోజు షోడోపచారాలతో తులసి పూజను చేయాలి. అటువంటి వాడు అన్ని పాపాల నుండి విముక్తుడై విష్ణు సాన్నిధ్యమును పొందును. ఓ మునిలారా, ధనుర్మాసంలో తులసి పూజ చాలా ప్రశస్తమైంది. గోవునకు శాశ్వతంగా పూజ చేసి పచ్చిక మొదలైన వాటిని పెడితే సమస్త దేవతలకు మృష్టాన్న భోజనం పెట్టిన ఫలితము కలుగుతుంది. ఆవుకి ప్రదక్షిణం చేస్తే భూలోక ప్రదక్షిణ చేసిన ఫలితము దక్కుతుంది. అన్ని రకాల యజ్ఞయాగాదులు చేసిన ఫలితము, అన్ని పుణ్యతీర్థాలు సేవించిన ఫలితము దక్కుతుంది. ఈ నెల విష్ణు పురాణాన్ని ఒక మారు విను వినువాడు కలియుగ దోషాలన్నింటినీ పోగొట్టుకుని దుర్బలమైన బాధల నుండి విముక్తిని పొందుతాడు. ఈ కలియుగంలో మానవులు ఆ అల్పాయుష్కులు, దుర్బలులు, ఎన్నో రకమైన శ్రమ చేత బాధపడుతూ ఉన్న బాధపడుతున్న ఈ ధర్మాన్ని ఆచారాలను వదిలేసి ఉంటారు. అటువంటి వారికి మేలు చేయటం కోసమే ఆ లక్ష్మీపతి ఎన్నో మహిమగలి ధనుర్మాస వ్రతాన్ని కల్పించారు. ఏకాదశి నాడు అమృతమును పెసరపప్పును అన్నమును పరమాన్నమును దధ్యోజనము విష్ణుమూర్తి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని స్వీకరించిన వారు వారి వంశమంతయును ములసతనము సావులేని వారవుతారు. లోకంలోని గురువులందరికీ ఆ పౌరాణికుడు ఉత్తముడు. అటువంటి గురు పూజ వలన మానవుడు పునర్జన్మలేని మోక్షాన్ని పొందగలడు. అందుచేత గంధ పుష్ప అక్షింతలతో వ్యాస పూజ చేయవలెను. వ్యాస పూజ చేయకుంటే ధనుర్మాస ఫలము దక్కదు, జన్మ జన్మలకు దుఃఖములను పొందును. ఆ ఓ మునీశ్వరులారా, ధనుర్మాస పూజ చేసి ఆ ధనుర్మాస మహత్యాన్ని విన్నవారును ఇతరులకు చెప్పిన వారును ఇహలోక సౌఖ్యములన్నింటిని అనుభవించి చివరి దశలో సాయుధ్య ముక్తిని పొందగలరు. అధర్వణ రహస్యంలోని కపింజల సంహిత ఎందలి బ్రహ్మ నారద సంవాద రూపకమైన ముప్పది ఆరవ అధ్యాయం నందు ధనుర్మాస మహత్యము సంపూర్ణము. ఈ విధంగా మనము ధనుర్మాస వ్రత మహత్యము గురించి విని ఉన్నాం కదా. ఈ వ్రత మహత్యం వింటే మనం తిరుప్పావై వ్రతము పారణ చేసినంత ఫలితం వస్తుంది. ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, ఒక్కొక్క రోజు వింటారు, వినలేకపోతారు, వ్రతము చేయగలుగుతారు, చేయలేకపోతారు. కాబట్టి ఈ వ్రత మహత్యాన్ని విన్నా కానీ మనకి అటువంటి ఫలితము వస్తుంది అని చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా మనందరం కూడా ఈ కథ విని, చాలా మంది కథ విని తరించవలసింద ప్రార్థన. అమ్మవారి అనుగ్రహము, ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.